జై bhimanna, సేవ్ భీమా. bhimanna gutta ముదిరాజుల హక్కు కాబట్టి అరవై ఎనిమిది ఎకరాల ఉన్న bhimanna gutta అది పాండవుల గుట్టగా ఒక ఐదు వేల సంవత్సరాల చరిత్ర ఉన్న గుట్ట అది. పాండవులు సంచరించిన గుట్ట. అలాంటి గుట్టని అన్యాక్రాంతం చేస్తున్నది ఈ ప్రభుత్వమే. గత ప్రభుత్వం కూడా అన్యాక్రాంతం చేసింది. ఆ దేవుడి గుట్టని దేవుడికి ఉంచితే అది బాగుంటది. ఆ బండలల్లా గుట్ట ప్రాంతంలో మీరు కుల సంఘాలకు అలాట్మెంట్ చేస్తున్నారు. అలాగే ప్రభుత్వ అభివృద్ధి కోసమని ఏదో మాయ మాటలు చెప్పి అక్కడ గుట్టల మీరు పనులు చాలు చాలు చేయడము అది అసలుకి ప్రజాధనాన్ని వృధా చేయడం తప్ప ఆ ప్రజలకు మేలు చేసే విధంగా కూడా లేదు. ఎందుకంటే ఆ గుట్టను మొత్తం తొలగించి అక్కడ మీరు మెడికల్ కాలేజీ కడుతున్నారంటే ఆ మెడికల్ కాలేజీ ఆ గుట్ట తీసే మన్నును ఆ బండల్ని ఒక బిల్డింగ్ చేయొచ్చు. అంత ప్రజాధనాన్ని మీరు వృధా చేయాల్సిన అవసరం ఏమున్నది? మీకు జాగా లేదా? nirmal ప్రాంతంలో ఎన్నో అసైన్ ల్యాండ్లు ఉన్నాయి, అక్కడ కడితే బాగుంటుందని మేము ఈ కుల సంఘం నుంచి మేము హెచ్చరిస్తున్నాము. ఎందుకంటే అది దేవుడి ప్రాంతం, పవిత్రమైన దేవుడిది కాబట్టి ఆ పవిత్రతని పోగొడితే ఇక్కడ సుఖశాంతులు ఉండయి. ఎందుకంటే ముదిరాజులు nirmal జిల్లాలో యాభై వేల జనాభా ఉన్నది. మేమందరం ఒక్కసారి కదిలినామనుకోండి ప్రభుత్వాలే కూలిపోతాయి. ఎందుకంటే మాకు అన్యాయం చేస్తున్నది ఇక్కడ ఉన్న ప్రతి ప్రభుత్వ యంత్రాంగం. ఎందుకంటే ఖబర్దారు మేము హెచ్చరిస్తున్నాం ఈ సభాముఖంగా. ఎందుకంటే మా దేవుడు ఆరాధ్య దైవం అంటే bhimanna, మా వంశం కూడా పాండవుల వంశం కాబట్టి మా వంశాన్ని మీరు ఇలా అన్యాక్రాంతం చేస్తున్నారు కాబట్టి ఇక నుంచి ఆ గుట్ట పైన ఎలాంటి పనులు జరగకుండా చూడాలని మేము ఈ సభాముఖంగా హెచ్చరిస్తున్నాము. లేదంటే మేము రిలే నిరాహార దీక్షకు ప్రతి గ్రామం నుంచి తరలి వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి మీరు బేషరత్గా ఆ పనులు ఆపాలా, లేదంటే మా గుట్టను మాకు పట్టా చేసి ఇచ్చి ఇవ్వాల్సిందిగా మేము ఈ యొక్క ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
జై mudiraj, జై mudiraj, జై mudiraj, జై mudiraj.